ప్రీమైన వారిలో మీ అందరికీ హృదయపరకు అందులో అందరూ బాగున్నారు కదమ్మా ఈరోజు మనం దేవుడు మాట్లాడేది ఏంటంటే గుండి చెదరిన వారిని దేవుడు బాగుచేయ దేవుడు ఏ విషయంలో చెదిరి ఉన్నావు ఏ పరిస్థితిని బట్టి చెదిరి ఉన్నావు నీ స్థితి ఎలాగో ఉన్నది ఏ స్థితిలో చెదిరి ఉన్నా దేవుడు బాగు చేసేవాడు ఎందుకంటే ఒక ఫ్యాన్ పాడవుతే ఫ్యాన్ బాగు చేయడానికి ఒక మానవుని ఏర్పరచాము ఒక జ్ఞానం కలిగిన వారిని ఏర్పరచాను మరి ఫ్యాను ఫ్రిడ్జ్ ఏసీ ఎలాంటివి బాగు చేయటానికి ఒక మానవుడు ఉంటే గుండెని ఏర్పరిచిన వాడు నీ అవయవాల్ని ఏర్పరిచిన వాడు నేను బాగు చేయడానికి దేవుడు ఉన్నాడమ్మా దేవుడు లేడనుకోవద్దు దేవుడు ఉన్నాడు దేవుడే నీకు కార్యము చేస్తాడు ఎవ్వరూ చేయలేరు ఎవరే మానవుని బాగు చేయలేరు అందుకే కీర్తనలో నూట నలభై ఏడో అచ్చనంలో రెండో వచనంలో గుండె చెదరిన వారిని నేను బాగు చేసే దేవుడు అంటున్నాడు ఏ స్థితిలో చెదిరి ఉన్నావో ఏ పరిస్థితిని బట్టి పాడై ఉన్నావో నిన్ను బాగు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు మరి నీ పరిస్థితిని ఆయన చేతిలో పెడతావా ఆయన చేతిలో పెడితే నిన్ను బాగు చేసి నీ స్థితిగతిని మార్చి నిన్ను అనేక మందిలో తలాగా ఉంచి సాక్షిగా నిలబెడతారు సరేనా మరి చిన్న ప్రార్థన చేసుకుందాం రెవ్వా మేము చెదిరి ఉన్నాం చెదిరిన వారిని బాగు చేస్తానన్నావు నీ చేతిలో పెడుతున్నావు ఏ ఒక్కరూ మమ్మల్ని చేయలేదు నీవు చేస్తావని నమ్మకంతో నీ చేతిలో పెడుతుండగా అద్భుతం చేసినందుకు స్తోత్రము చెల్లిస్తే ప్రార్థిస్తున్నాం తండ్రి ఆమె